అందరికీ నమస్కారం అండి. మనం మన పిల్లల్ని పెంచే విధానంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలండి. మనం మన పిల్లలకి ఎట్టి పరిస్థితుల్లో కూడా మూఢనమ్మకాలు అనేవి చెప్పకూడదండి. ఎప్పుడు కూడా వాళ్ళకి న్యాయంగా, ధర్మంగా, నీతిగా ఉండాలని నేర్పాలి. స్త్రీల పట్ల గౌరవ మర్యాదలు, దేశం పట్ల ప్రేమ, భక్తి కలిగి ఉండాలి. తమ మీద తమకు విశ్వాసము, నమ్మకము కలిగి ఉండాలి. కష్టపడి చదివే మనస్తత్వాన్ని, కష్టపడి పనిచేసే తత్వాన్ని కలిగించాలండి. అదేవిధంగా వారికి ఆరోగ్యకరమైనటువంటి ఆహారాన్ని అందించాలి. వారి జ్ఞాపక శక్తిని పెంచే విధమైనటువంటి ఆహారాన్ని వారికి అందించాలి. అదేవిధంగా వారు ఏ చదువు అయితే ఇష్టపడుతున్నారో ఆ చదువే వారిని మనం చదివిస్తే వారు ఆ రంగంలో బాగా పైకొస్తారు. మన అభిప్రాయాలను వారి మీద ఎట్టి పరిస్థితుల్లోనూ ఉంచకూడదండి. అదేవిధంగా వాళ్ళు మంచి చెడు వాళ్ళే.